salaar సినిమా.
సినిమా చాలా బాగుంది అన్న.
ఆ!
నేను ప్రభాస్ అన్నని ఎట్లా ఊహించుకున్నానో ఈ సినిమాలో అట్లా చూపించారు. చాలా thank you Prashanth Neel డైరెక్షన్కి, మన ప్రభాస్ అన్న దేవునికి. ఆ కటౌట్కి 1000 కోట్లు పెట్టినా తక్కువనే, ఇంకొక 500 పెట్టినా బాగుంటాయని నేను కోరుకుంటున్నా.
హ్మ్.
కానీ సినిమా మాత్రం చాలా బాగుందన్న. నేను ఎక్స్ప్రెషన్ పెట్టుకోలేను, పెట్టుకుంటే బాగుంటే, కానీ దానికన్నా మించిపోయింది. బాహుబలి మాత్రం బ్రేక్ అవుతుంది కలెక్షన్స్.
ఎన్ని వేల కోట్లు వస్తాయన్నా?
2000 ప్లస్ అవుతుంది అన్న ఈజీగా.
ఆ!
మేము అట్లా సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ అన్న.
ఓకే. అంటే ఫస్ట్ 20 మినిట్స్ లాగ్ ఉంది అంటున్నారు కదా!
ఇప్పుడు మాకు క్రిస్మస్ ఎవరు చెప్పినా ఏమన్నా సారీ ఏమన్నారు?
అంటే ఫస్ట్ 20 మినిట్స్ లాగ్ ఉంది సినిమా.
లాగిందా? లాగిందంటే వన్ వచ్చి మళ్ళీ డైరెక్షన్ అయిపోతుంది కదా.
అంటే స్లోగా ఉంది.
మళ్ళీ ప్రశాంత్ నీల్ ఎందుకు అవసరమా దీంట్లో కదా?
అంటే స్లోగా ఉంది అన్నారన్న.
ఏంటండి స్లోగానా?
ఫస్ట్ 20 మినిట్స్.
ఒక మాట చెప్పాలా, స్లోగా ఏడు ఉంటుంది అన్న. ఇప్పుడు ప్రతి ఒక్క డైరెక్టర్ స్లోగానే తీస్తాడు. పోకిరి స్లోగానే వచ్చింది, నాకు అర్థం కాలేదు వారం దాకా. నేను కూడా చెప్తా ఒక మాట, చిరుత సినిమా అసలు అర్థమే కాలేదు. చాలా సినిమాలు చెప్పుకుంటా అట్లా నేను పోవాలనుకుంటానా, ఎవరికైనా మైండ్ పెట్టి చూడాలి సినిమా. అట్లనే రాధేశ్యామ్ ఫ్లాప్ అన్నారు, సాహు అన్నారు, ఆదిపురుష్ అన్నారు. తెలివి ఉన్నోడు మాత్రం అర్థమవుతుంది, తెలివి లేనోనికి ఏం అర్థం కాదు. వేస్ట్ లంచ కొడుకులు, చెత్త కాగితాలు ఏరుకున్న వాళ్ళకి అదే మైండ్ బుద్ధి ఉంటుంది, చెత్త బుద్ధి.
అంటే క్యారెక్టర్స్ చాలా ఎక్కువైపోయినాయి సినిమాలో అంటున్నారు.
అంటే ఎక్కువైతే ఏముందన్న ప్రాబ్లం అంత లేదన్న.
అంటే ప్రభాస్‌ని చాలా తక్కువ చూపించారు అంటున్నారు.
సినిమా మాత్రం ప్రభాస్కి సెట్ అయ్యేటట్టే ఉంది స్టోరీ. ప్రభాస్ అన్న కటౌట్కి ఎట్లా ఉందో ప్రశాంత్ నీల్ అట్లా తీసుకుండు. ఇప్పుడు రాకీ స్టైల్ అవన్నీ వెతుకోవద్దు మనం. చాలా మంది ఏమన్నారు, కేజీఎఫ్ని ఇలా కలిపిన, కేజీఎఫ్కి దీనికి సంబంధం లేదన్న. ఆస్మాన్కి కింద జమీన్కి ఫరక్ ఉంది. అలా తల్లి సెంటిమెంట్, ఇలా ఒకటి రాజు అంతే. సినిమా అయితే చాలా బాగుందన్న.
అంటే సినిమా మొత్తం పార్ట్ 1లో చూపించాడన్నా?
నేనైతే
పార్ట్ 2లో చూపిస్తాడా?
పార్ట్ 2 హైలైట్, అమ్మని దెంగి బొమ్మని చేస్తాడు.
హ్మ్. హ్మ్.
Part 2 waiting.
హ్మ్.
బాహుబలి కట్టప్పని ఎందుకు చంపిండు, రాజమౌళి క్వశ్చన్ మార్క్ పెట్టింది కదా.
హ్మ్.
ఇప్పుడు ఇది చాలా బాగుంది, చూడాల్సిందే.
పార్ట్ 2 చూడాల్సిందే.
కానీ 2000 కోట్లు అయితే పైన దాటిపోతాడు సినిమా.
అంటే పృథ్వీ క్యారెక్టర్ బాగుందన్న ఇప్పుడు పార్ట్ 1లోని లేకపోతే ప్రభాసా?
ఒక మాట చెప్పాలన్నా, ఇది ఫ్రెండ్షిప్ కోసం సినిమా.
హ్మ్.
ప్రభాస్ అన్న వాళ్ళ ఫ్రెండ్ మీద, నా ఫ్రెండ్ మీద ఎవడైనా చెయ్యేస్తే మాత్రం నేను ఊరుకొని రా అంటాడు, తలలు నరుకుంటా పోతాడు. ఆ సీన్ హైలైట్.
హ్మ్.
నాకే ఫీజులు ఎగిరిపోయినా నీ అమ్మ, 2 సార్లు వచ్చా పోయినా, గూస్ బాంబ్స్ 2 సార్లు వచ్చా పోయినా.
గూస్ బంప్సా? గూస్ బంప్స్ వచ్చినాయా? అయ్యా!
సినిమా అయితే హైలైట్ అన్న, బ్లాక్ బస్టర్.
ఓకేనా, thanks అన్న.
ఓకే.